ఏకాదశి ఇది హిందువులకు చాలా ప్రత్యేకమైన రోజు. ప్రతి ఏకాదశికి ఒక విశిష్టత ఉంటుంది. అయితే ఆషాఢమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని పురాణాల్లో కామిక ఏకాదశిగా ఋషి పుంగవులు పేర్కొన్నారు. అంతేకాదు, ఈరోజు అంటే జూలై ముప్పై ఒకటవ రోజు పరమేశ్వరుడు భూలోకంలో విహరిస్తాడని స్కంద పురాణంలో మహర్షులు తెలిపారు. ఈ ఏడాది జూలై ముప్పై ఒకటిన మూడు యోగాలు ఏర్పడనున్నాయి. కామిక ఏకాదశి వ్రతమహిమ గురించి పురాణ గ్రంథాలలో ఉంది. ఏకాదశి వ్రతం వల్ల తెలిసి తెలియకుండా చేసిన పాపాలన్నీ నశిస్తాయి. అదే సమయంలో సాధకుడి కోరికలన్నీ నెరవేరుతాయి. అందుచేత వైష్ణవ సమాజానికి చెందినవారు ఆచారాల ప్రకారం ఏకాదశి తిథి నాడు లోక సంరక్షకుడైన శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామిక ఏకాదశి అంటారు. ఈ కామిక ఏకాదశి పండుగను చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ పండుగ విష్ణుమూర్తికి అంకితం చేయబడినప్పటికీ పరమేశ్వరుడు భూలోకంలో సంచరిస్తాడు. శ్రీ మహావిష్ణువు సంపదల దేవత అయిన లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఏకాదశి సందర్భంగా ఉపవాసం చేస్తారు. ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుంటారు. భక్తులు స్నానం చేసిన అనంతరం ధ్యానం చేస్తారు. ఆచారాలతో లక్ష్మీనారాయణుడిని పూజిస్తారు. అలాగే ఏకాదశి నాడు ఉపవాసం దీక్ష చేపడతారు. కామిక ఏకాదశి వ్రత మహిమ గురించి పురాణ గ్రంథాలలో ఉంది. ఏకాదశి వ్రతం తెలిసి తెలియకుండా చేసిన పాపాలు అన్నీ పోతాయి. పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలో కృష్ణపక్ష ఏకాదశి తిథి జూలై ముప్పై సాయంత్రం నాలుగు గంటల నలభై నాలుగు గంటలకు ప్రారంభమై మరుసటి రోజు అంటే జూలై ముప్పై ఒకటి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషములకు ముగుస్తుంది. అయితే ఉదయతిథి ప్రకారం జూలై ముప్పై ఒకటిన కామిక ఏకాదశి జరుపుకుంటారు. దీని ప్రభావం రోజంతా ఉంటుంది. ఏకాదశి రోజున ఏర్పడనున్న ప్రత్యేక యాదృచ్ఛికాలు. కామిక ఏకాదశి నాడు ధ్రువయోగం ఏర్పడుతుంది. ఈ యోగం మధ్యాహ్నం రెండు గంటల పద్నాలుగు గంటలకు ఉంటుంది. జ్యోతిష్యులు ధ్రువయోగాన్ని చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ యోగంలో శ్రీ హరివిష్ణువును ఆరాధించడం ద్వారా సాధకులు కోరుకున్న ఫలితాలను పొందుతారు. శుభకార్యాలలో కూడా విజయం సాధిస్తారు. ఈ రోజున సర్వార్థ సిద్ధియోగ యాదృచ్ఛికం కూడా ఏర్పడనుంది. సర్వార్థ సిద్ధి యోగం రోజంతా ఉంటుంది. సర్వార్థ సిద్ధి యోగం సమయంలో శివపరమా శివ పరమాత్ముడికి మహాన్యాసంతో రుద్రాభిషేకం చేసిన వారికి గత ఏడు జన్మలతో చేసిన పాపాలు అన్నీ తొలగుతాయని పండితులు చెబుతున్నారు. శివాస యోగం. కామిక ఏకాదశి రోజున మహాదేవుడు శివుడు కైలాస పర్వతం మీద కూర్చొని ఉంటాడు. ఈ సమయంలో పరమేశ్వరుడిని ప్రతిష్ఠించి పూజించడం ద్వారా సాధకుడు అన్ని రకాల ఆనందాలను పొందుతాడు. పరమశివుడు మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు వరకు కైలాసంపై ఉంటాడు. దీని తర్వాత నందిపై విహరిస్తాడని విశ్వాసం.
రెండు సమయాలు అభిషేకానికి అనుకూలం. ఈ సమయంలో నారాయణుడిని పూజించిన భక్తులు సుఖ సంతోషాలతో జీవిస్తారు. కామిక ఏకాదశి పూజా విధానం. కామిక ఏకాదశి రోజున ఉదయం వేళ శ్రీ మహావిష్ణువు అవతారమైన కృష్ణ అవతారాన్ని పూజించండి. కన్నయ్యకు పసుపు, పువ్వులు, పంచామృతం, తులసి దళాలను సమర్పించండి. పండ్లు కూడా సమర్పించవచ్చు. శ్రీకృష్ణుని ధ్యానించండి. అతని మంత్రాలను జపించండి. ఈరోజు కూడా శివునికి జలంతో అభిషేకం చేయండి. సాయంత్రం వేళ రావి చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగించడం కూడా శుభప్రదం. ఈ రోజున ఉపవాసం చేసి పండ్లను తినడం వల్ల ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. ఆహారం తినవలసి వస్తే మా సాత్విక ఆహారాన్ని మాత్రమే తినండి. ఈ రోజున మీ మనస్సు భగవన్ భగవంతునిపై కేంద్రీకరించండి.